హిట్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా 2025వ సంవత్సరము మే నెల 15వ తారీఖు నుంచి గురు సంచారం జరగబోతుంది. మరి వృషభ రాశి వారికి ఈ గురు సంచారం జరిగితే వాళ్ళ గ్రహస్థితి, వాళ్ళ అనుకూలత, ప్రతికూలత ఎలా ఉండబోతుందో తెలుసుకోవడానికి ఈరోజు మన హిట్ టీవీ స్టూడియోలో మనతో పాటు ఉన్నారు astropsychologist s v nagnath గారు ఉన్నారు. మరి వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. మీరు చాలా వీడియోలలో చూస్తూనే ఉన్నారు కదా, ఎందుకంటే తన సలహాల కోసము ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు హిట్ టీవీ ప్రేక్షకులు. మరి అడిగి తెలుసుకుందామా? నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి ఈ నెల 15వ తారీఖు నుంచి గురు సంచారం జరగబోతుంది అంటున్నారు. మరి వృషభ రాశి వాళ్ళకు ఎలా ఉండబోతుంది అంటారు సార్?
తప్పకుండా. హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మేడం, వృషభ రాశి వారికి ఈ గురు సంచారం, దేవతా గురువు బృహస్పతి యొక్క సంచారం ఎటువంటి పరిణామాలు అని మీరు అడిగారు.
దేవత ఎస్,
అయితే గురువు యొక్క ప్రాధాన్యతను కూడా మనం ఒకసారి మనం చేసుకోవాలి.
ఓకే.
ఎలా అంటే గురువు యొక్క ఇంపార్టెన్స్ మన దైనందిక జీవితంలో చూసుకున్నాం. మనం ఏదైనా పెద్ద పెద్ద ఆశయాలు ఆచరణలో పెట్టుకొని మనం కార్యసాధనకు వెళ్ళేటప్పుడు, మన జీవితంలో మనం సాధించుకోవాలనుకుంటున్నప్పుడు మనం ఎంతో కష్టపడతాం, ఏదో చేసేయాలి, సాధించాలనుకుంటాం.
అవును,
పొద్దున్న లేచి జాగింగ్కి వెళ్దాం అనుకుంటాం, అలారం కూడా పెట్టుకుంటాం, కానీ ఎక్కడ లేవం, లేస్తాం.
కానీ లేవం,
లేచి వాళ్ళొద్దు, రేపు వెళ్దాం, ఇవాళ అమావాస్య వద్దని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ డే వెళ్తాం.
అలారం కట్ చేసి అది.
ఇక్కడ రెండు విషయాలు గమనించండి. ఒకటి, అనుకొని మీరు చేయలేకపోవడం. ఒకటి, అనుకున్నా అసలు మీకు చేయాలన్న ఆలోచన రాకపోవడం.
ఓకే,
ఈ రెండిటి వెనుక ఒక సామాన్యుడు ఏమనుకుంటాడు, అరే నాకు అందరిలాగా అదృష్టం లేదు,
అంతే,
అందరిలాగా నాకు నా తలరాత ముందే రాసేసి ఉంది, నేను ఏమి చేయలేను అనేటువంటి ఆలోచనతో ఉంటాడు.
అంతే,
కానీ ప్రతి మనిషి కూడా తన ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళడానికి ప్రతి నిమిషం, ప్రతి నిమిషం రకరకాల కలలు కంటాడు, ఊహల్లో ఉంటాడు.
అవును,
సో ఈ ఊహల్ని ఆచరణలోకి తీసుకొచ్చేటువంటి సామర్థ్యం ఎందుకు నాకు లేదు అనేటువంటి మీమాంసలు ఉంటారు చాలామంది.
అవును,
వృషభ రాశి వాళ్ళకి ఆ సమస్య ఉండదు, గుర్తుపెట్టుకోండి. వృషభ రాశి వాళ్ళు కలలు కనడము, ఆచరించడం, ఆచరించకపోవడం లాంటివి ఉండవు.
ఉండవు,
వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు అనుకున్నది వాళ్ళు చేసేస్తారు. వాళ్ళు అర్థమైందండి?
అంతే,
వాళ్ళు అనుకున్నది అంటే బ్రెయిన్ నుంచి బాడీకి సిగ్నల్ రాగానే వాళ్ళ బాడీ యాక్షన్ స్టార్ట్ అయిపోతుంది.
చేసేస్తారు,
అంటే వాళ్ళు they will start doing, performing karma చేసేస్తారు వాళ్ళు.
చేసేస్తారు, ఇంకంతే.
ఎందుకు అంటే ఈ వృషభ రాశి వాళ్ళకి అధిపతి ఎవరు అంటే శుక్రగ్రహం. చాలా వేడినిచ్చేటువంటి గ్రహం.
ఓకే,
వాళ్ళ మైండ్, వాళ్ళ బ్రెయిన్ అంతా కూడా ఒక వాల్కోనా లాంటిది. అంటే అంత అంత ఎనర్జీతో ఉంటుంది ఎప్పుడు కూడా.
ఓకే,
సో దీని వెనక ఉన్నటువంటి కారణం ఏంటంటే వాళ్ళ జీవితంలో ఎప్పుడు కూడా ఒకళ్ళ దగ్గర చేతులు కట్టుకొని నిలబడకూడదు అనుకుంటారు.
ఎవరి దగ్గర యాచించకూడదు అనుకుంటారు.
ఓకే.
ఎప్పుడైనా ఎవరి ముందరన్నా ఉన్నతంగా ఉండాలనుకుంటారు, గురువులాగా ఉండాలనుకుంటారు.
ఓకే.
ఎదుటి వాళ్ళ దగ్గర మనం ఎప్పుడు కూడా ఉన్నతంగా ఉండాలి తప్ప మనం కింద పడిపోయేలాగా ఉండకూడదు.
అంతే.
అలా ఉండకూడదు అంటే ఏం చేయాలి? మనకంటూ ఒక ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉండాలి.
ఓకే.
సో అది వాళ్ళకు ఒకవేళ విద్యాపరంగా చూసుకున్నా, ఆర్థికంగా చూసుకున్నా, వాళ్ళు ఏదైనా పని చేసేటప్పుడు చాలా స్పష్టంగా వాళ్ళు చేయాలనుకున్న పనిలో వాళ్ళు చాలా క్లారిటీ ఉంటుంది వాళ్ళకి. ఇటువంటి వృషభ రాశికి డిఫాల్ట్ లక్షణం వాళ్ళకు ఉంటుంది. మరి ఈ లక్షణం ఉన్న వాళ్ళకి ఇప్పుడు రేపు 15వ తారీఖు నుంచి గురువు స్థిర రాశి నుంచి ఉభయ రాశిలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు వాళ్ళకి ఏమవుతాడు? వాళ్ళకి ధనస్థానము, వాక్స్థానము, వ్యవహార స్థానంలోకి వెళ్తాడు. ఎవరు? ఈ గురుగ్రహం వెళ్తాడు.
గురుగ్రహ.
అప్పటి వరకు వృషభంలో ఉన్నవాడు ఈ బృహస్పతి మిథునంలోకి వెళ్ళిపోతాడు. బుద్ధి, ఆలోచన, తొందరపాటు, కన్ఫ్యూజన్, ఎప్పుడు వేరే వాళ్ళని విశ్లేషిస్తూ తనను తాను నెగ్లెక్ట్ చేసుకునేటువంటి లక్షణాలు ఉన్నటువంటి మిథున రాశిలోకి వెళ్తాడు.
ఓకే. ఓకే.
చూడండి, వాళ్ళ సహజ సిద్ధంగా ఉన్నటువంటి లక్షణాల నుంచి పూర్తిగా వైవిధ్యంగా ఉండి ఉన్నటువంటి రాశిలోకి వెళ్తాడు.
ఓకే.
మరి వృషభ రాశి వాళ్ళకి అసలు ఈ గురువు యొక్క పోర్ట్ఫోలియో ఏంటి కూడా మనం చూడాలి. ఈ వృషభ రాశి నుంచి మనం ఒక్కసారి చూసుకుంటే అష్టమ లాభస్థానాధిపతి అవుతాడు గురువు.
ఓకే.
అష్టమ భావము అంటే ఆరోగ్యము, ఆయుష్, జీవిత భాగస్వామి, మాంగళ్య స్థానం అని కూడా అంటారు. ఈ అష్టమాధిపతి అయినటువంటి గురుగ్రహము లాభస్థానం అంటే బిజినెస్కి సంబంధించినవి, ఫైనాన్షియల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి స్థానము లాభస్థానం. ఈ లాభస్థానాధిపతి అయినటువంటి ఈ రెండు పోర్ట్ఫోలియోలు గురువు వృషభ రాశి నుంచి చూస్తాడు. ఈ అష్టమ లాభాధిపతి అయినటువంటి గురుగ్రహము మిథునంలోకి వెళ్ళిపోతే మరి వీళ్ళకి జీవిత భాగస్వామితో సంబంధించినటువంటి వైవిధ్యం ఏమైనా అంటే వైర్యం ఏమైనా వస్తుందా?
ఓకే.
పెళ్లి చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకి మ్యారేజ్ డిలే అవుతుందా?
ఓకే.
లేదా వీళ్ళు ఎవరన్నా ప్రేమించారు, ఆ ప్రేమించిన వాళ్ళకి చెప్పుకోవడానికి వీళ్ళు ఇబ్బంది పడుతున్నారా?
ఓకే.
సో మరి నువ్వు ప్రేమించిన అమ్మాయో అబ్బాయో వేరే వాళ్ళని చేసుకుంటుంటే నీకెలా ఉంటుంది?
బాధ అవుతుంది కదా ఎట్లయినా.
సో ఎందుకంటే కుటుంబ స్థానంలోకి వస్తాడు వృషభ రాశి వాళ్ళకి. కుటుంబ ధనస్థాన, వాక్స్థాన, వ్యవహార స్థానానికి వస్తాడు. మరి వాక్స్థానం, వ్యవహార స్థానము తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆలోచన, ముఖ్యంగా ఇంటెలిజెన్స్ అంటారన్నమాట, ఐక్యూ. ఈ ఐక్యూ హౌస్కి వస్తాడు.
ఓకే.
మరి వృషభ రాశి వాళ్ళు ఎప్పుడు ఏం చేసినా కానీ వాళ్ళు పూర్తిగా యోగుల్లాగా ప్రపంచంతో సంబంధం లేకుండా ఒక్కలే కూర్చొని కార్యాచరణ ప్రణాళికలు వేసుకునేటువంటి వాళ్ళు ఒక్కసారి పూర్తిగా అంటే సమాజము, వ్యక్తులు, భావ వ్యక్తీకరణకు సంబంధించినటువంటి రాశిలోకి వెళ్ళిపోతాడు.
ఓకే.
సో మరి దీనివల్ల వాళ్ళకి నష్టం జరుగుతుందని కూడా కొన్ని కొన్ని వీడియోలో చెప్పుకుంటున్నారు. కానీ గురుగ్రహం యొక్క ఇంపార్టెన్స్ ఇందాక కూడా చెప్పా కదా మీకు, దేన్నైనా విస్తరింపజేయాలి, ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళాలి, ఉన్నతమైన గౌరవము, ఉన్నతమైనటువంటి గుర్తింపు కావాలి అనుకుంటే గురుగ్రహం యొక్క ప్రభావం లేనిదే జరగదు.
ఓకే. ఓకే.
పూర్వపుణ్యస్థానానికి సంబంధించిన పూర్వపుణ్యస్థాన భావానికి సంబంధించినటువంటి కర్మల్ని కూడా గురువు యొక్క స్థితిని బట్టి మనకి అనుకూలతలు ప్రతికూలతలు ఏర్పడతాయని మనకు జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది.
ఓకే.
వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే, వీళ్ళు ఎప్పుడైనా ఎవరైనా సహాయం అడిగితే నో అని చెప్పడం రాదు.
ఓకే.
ప్లస్ ఇంకోటి, వీళ్ళు ఎక్కువగా బయట సమాజంతో ఎంత బంధాలు పెంచుకుంటారో, ఎంత సహజంగా సృజనాత్మకంగా ఉంటారో, కుటుంబ సభ్యులు, బంధువులు వీళ్ళతో కూడా చాలా అటాచ్డ్గా ఉంటారు వీళ్ళు. సో వీళ్ళకి డబ్బు గతంలో ఒక లాస్ట్ ఒక 2.5 years నుంచి మీరు గమనిస్తే వీళ్ళకి బంధువులు చుట్టాల దగ్గర ఇచ్చినటువంటి డబ్బులు ఎక్కడైతే బ్లాక్ అయిపోయినాయో, అంటే చుట్టాలకి, బంధువులకి, స్నేహితులకి వీళ్ళు మొహమాటానికి కావచ్చు, లేకపోతే అక్కడ సందర్భాన్ని బట్టి కూడా దృష్టిలో పెట్టుకుని వాళ్ళకు తోచింది, వాళ్ళకు నచ్చింది వాళ్ళు చేసినవి.
అవును.
ఈ సందర్భంలో వాళ్ళు వాటిని వసూలు చేసుకునే పనిలో ఉండాలి తప్ప మళ్ళీ ఇంకా రిపీటెడ్గా మీరు డబ్బులు ఇస్తూ పోవడం, ఇంకా ఇన్వెస్ట్మెంట్ చేయడం అన్నది కరెక్ట్ కాదు.
ఓకే. కరెక్ట్ కాదు.
ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కూడా వెనక ఉండి ఎదుటి వ్యక్తుల్ని గైడ్ చేసి ముందుకు పంపించి వాళ్ళు ఎదుగుతుంటే చూస్తూ ఆనందపడిపోయేటువంటి లక్షణం వీళ్ళకి డిఫాల్ట్ ఉంటుంది.
ఓకే.
అవతల వాళ్ళు ఎలా వాడుకుంటున్నారు మిమ్మల్ని, అవతల వాళ్ళు మిమ్మల్ని ఎలా వాడుకుంటున్నారని సూక్ష్మ దృష్టి కూడా మీకు అవసరమే కదా.
అవసరం, ఖచ్చితంగా
ఈ యొక్క గురుగ్రహము జ్ఞానానికి సంబంధించిన గ్రహం గురుగ్రహం. ఇది బుద్ధికి సంబంధించినటువంటి మిథున రాశిలోకి వెళ్తాడు.
ఖచ్చితంగా అవసరం.
సో కాబట్టి ఇప్పుడు మీరు ప్రతి విషయంలో ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలు లేదా ఆర్థికపరమైన విషయాల్లో మీరు ఇచ్చేటువంటి ప్రమాణాలు, ప్రామిసెస్ ఉంటాయి కదా. మీరు నేను ఇది చేస్తాను, నేను మీ పక్కన ఉంటాను, ఆర్థికంగా నేను సపోర్ట్ చేస్తాను, ఇటువంటి విషయాల్లో వీళ్ళు దూరదృష్టితో పాటు సెకండ్ ఒపీనియన్కి వెళ్ళడం కూడా వీళ్ళకి మంచిది.
అవును. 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 మంచిది.
ఎవరన్నా వీళ్ళు వచ్చి డబ్బులు అడిగారు అనుకోండి, వీళ్ళు ఇంకొకసారి రెండోసారి మూడోసారి వచ్చే వరకు వెయిట్ చేయించాలి. ఇప్పుడు మిమ్మల్ని వచ్చేవారు డబ్బులు అడుగుతారు మేడం, మీరు ఇమీడియట్గా ఇవ్వడం వేరు, సరే ఇంకొకసారి అప్పుడు ఏదో ఒక రీజన్ చెప్తారు, సరే మళ్ళీ ఇంకొకసారి వచ్చినప్పుడు చూద్దాంలే అనుకుంటారు.
అవును. అవును. అవును.
మీరు 100 రూపాయలు ఇవ్వాలనుకున్నారు అనుకోండి, ఒక 50 రూపాయలు 40 రూపాయలు ఇచ్చి చెక్ చేయండి. ఎందుకంటే వీళ్ళకి కొంత ధన నష్టము ఎలా ఏర్పడుతుంది అని ఉందంటే ఆంతరంగికుల మధ్యలోనే వీళ్ళ డబ్బు అంతా కూడా ఇరుక్కుపోయి ఉంటుంది, ఇరుక్కుపోతుంది అని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది.
ఓకే.
ఈ గురు సంచారం వల్ల ఎవడో బయట శత్రువు ఎక్కడో బయట నుంచి రాడు. మనం ఇప్పుడు చూస్తున్నాం కదా భారతదేశంలో శత్రువులంతా భారతదేశంలోనే ఉన్నారు.
అవును. అవును. అంతే.
పాకిస్తాన్ జెండా పెడితే కూడా పీకేస్తున్నారు, చూశారు కదా
అవును. దేశంలో ఉన్నట్టే ఇంట్లో ఉంటారు.
సోషల్ మీడియాలో. మన దేశంలోనే ఎక్కువ, మన దేశానికి సంబంధించిన శత్రువులు ఎక్కువ అయిపోయారు.
అంతే. అవును.
గురుగ్రహము ఎప్పుడైతే మిథున రాశిలో ఉంటుందో జ్ఞానానికి సంబంధించింది లౌకికమైపోతుంది మేడం, గుర్తుపెట్టుకోండి. మీరు ఒక ధార్మిక పరమైనటువంటి గ్రహము ఒక బుద్ధికి సంబంధించింది. బుద్ధి ఎప్పుడు వాడతారంటే మీరు లౌకిక ప్రపంచంలో కావాల్సినటువంటి గుర్తింపు కోసమో, లాభం కోసమో, ఫలితం కోసం వాడతారు.
అవును.
అప్పుడు మీ జ్ఞానం ఏమైంది, ముందు చూపు ఏమైంది, అది కొంచెం బలహీనపడేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఆంతరంగికులు వీటికి సంబంధించిన విషయాలు జాగ్రత్తగా ఉండడం ఒకటి. లాభస్థానము ముఖ్యంగా వీళ్ళు అక్టోబర్ నుంచి డిసెంబర్ మాసంలో ఇన్వెస్ట్మెంట్స్ చేయకపోవడం వీళ్ళకి మంచిది.
ఓకే.
వృషభ రాశి వాళ్ళకి అక్టోబర్ మాసం నుంచి డిసెంబర్ మాసం వరకు వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయకపోవడము. రెండోది, వీళ్ళు ఏదైనా ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే కూడా గతంలో వాళ్ళ అనుభవాన్ని లేదా అనుభవజ్ఞాలకు సంబంధించిన వ్యాపారవేత్తల సలహాల సంప్రదింపుల వల్ల వీళ్ళు చేయడం మంచిది.
ఓకే.
టైం బీయింగ్ ముఖ్యంగా అక్టోబర్ మాసం నుంచి డిసెంబర్ మాసంలో వీళ్ళు ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తే కూడా వీళ్ళు ఎవరితోనైనా పార్ట్నర్షిప్తో చేయడం అన్నది వీళ్ళకి కొంచెం అడ్వైజ్ అనమాట.
ఓకే. అంటే సార్ మీరు చెప్తున్నవన్నీ కూడా బాగున్నాయి. ఈ రాశి వాళ్ళ రాశి ఫలితాలు, ఇలా కర్మ ఫలితాల గురించి కూడా వాళ్ళ అనుకూలత, ప్రతికూలత, వాళ్ళ గ్రహస్థితి అన్నీ చెప్తున్నారు. ఓకే, వీటిని అనుసరించాలి అని కూడా చెప్తున్నారు. మరి ఈ సామాన్య మానవులకి వీళ్ళు అనుసరించడం అనేది సాధ్యమేనా? ఒకవేళ సాధ్యమైతే ఎలా అవుతుందంటారు?
సామాన్య మానవుడు వాళ్ళు ఎవరు లేడండి. ఇవాళ ప్రతి సగటు మనిషి మీ ఆఫీస్లో కాఫీ టీ ఇచ్చేవాడి దగ్గర నుంచి వాచ్మెన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కడి ఊహ కూడా ఏంటంటే ప్రపంచంలో నాకంటూ ఒక స్పెషల్ ఐడెంటిటీ కావాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నాడు.
కావాలి అని వెళ్ళ. అవును.
ఎందుకంటే సాంకేతిక పరిజ్ఞానంతో చూసుకుంటే ప్రపంచం మొత్తం ఏది ఉన్నా కానీ మనం ఒకసారి ఇంటర్నెట్లో చూసుకొని దాని పట్ల అవగాహన పెంచుకోవచ్చు. ఒక సామాన్యుడి గురించి మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను.
ఓకే.
ఒక సామాన్యుడికి తెలియని విషయం ఏంటంటే ఈ 7 గ్రహాలకు సంబంధించినటువంటి వైవిధ్యమైనటువంటి లక్షణాలు ప్రతి సామాన్యుడి నుంచి ప్రతి మనిషిలో ఉంటాయి.
ఓకే.
అదర్వైజ్ జ్యోతిష శాస్త్రం గురించి ఇన్ని సంవత్సరాలు, ఇన్ని వేల సంవత్సరాల నుంచి జ్యోతిష శాస్త్రం ఉంది. జ్యోతిష శాస్త్రంలో ఫలిత భాగమే ఎందుకు ఎక్కువ ఎక్కువ పాపులర్ అయింది అంటే, నాకు జీవితం ఇవాళ ఎలా ఉన్నా కానీ రేపు ఎలా ఉండబోతుందనే ఒక జిజ్ఞాస ఉంటుంది చూడండి, క్యూరియాసిటీ.
ఓకే. ఓకే.
ఇవాళ ఎలాగైనా ఉండొచ్చు, నేను రేపు నాకు బాగుంటుందా లేదా, ఆ క్యూరియాసిటీ ఉంటుంది చూడండి.
అవును. అవును.
దానివల్ల ఏమైపోయిందంటే ఫలిత జ్యోతిష్యం మాత్రమే ఎక్కువగా వెలుగులోకి వచ్చింది.
అవును.
ఎందుకంటే రేపు నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
అవును.
కానీ శాస్త్రం మూలాల్లో కూడా ఏముంది, నువ్వు ఫలితాల్ని సాధించుకోవడానికి కావలసినటువంటి స్తోమత, సామర్థ్యం, తెలివితేటలు, బుద్ధి, ఇవన్నీ కూడా జ్యోతిష శాస్త్రంలో ఈ 7 భాగాలు, 7 గ్రహాలు నీ శరీరంలో, మనసులో, నీ బుద్ధిలో ఎలా దాగి ఉంటాయన్నది కూడా చెప్పింది.
ఓకే.
ఉదాహరణకు మీకు చంద్రుడి ద్వారా మీకు మనసు, రవిగ్రహం ద్వారా మీకంటూ ఒక గుర్తింపు, ఒక ప్రైడ్ ఐడెంటిటీ, బుధగ్రహం ద్వారా మీకంటూ ఒక బుద్ధి, శుక్రగ్రహం ద్వారా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రాపంచిక సుఖ సంతోషాలన్నీ మీకు కావాలి, అవునా?
అవును. ఖచ్చితంగా కావాలంటారు.
శనిగ్రహము దాన్ని సాధించుకోవడానికి కావాల్సిన కర్మలకు సంబంధించిన ఒక యోచన, ప్రణాళికనిచ్చేటువంటి గ్రహము శనిగ్రహము.
అవును.
కుజుడు దానికి తగ్గట్టు పోటీతత్వము, శరీరము, మనసు, దానికి సారం కండరాలు, ఇవన్నీ కూడా మనకి ఒక ఉత్తేజాన్ని ఇచ్చేటువంటి గ్రహం కుజగ్రహం.
అవును. అవును.
దీంతో పాటు మనం ఒకవేళ ఇంకా సూక్ష్మంగా ఆలోచిస్తే మనకు ఒక దైవ బలం కూడా ఉండాలి అన్నమాట. ఇవన్నీ ఉన్నా కానీ మనకు ఒక లక్ ఫ్యాక్టర్ లేదని అనుకుంటారు కదా చాలామంది.
ఖచ్చితంగా. చాలా మంది.
అన్ని ప్రయత్నాలు చేస్తారు, శారీరకంగా, మానసికంగా, అన్ని ప్రయత్నాలు చేసిన వాళ్ళందరూ ఫలితాలు ఎందుకు ఉండట్లేదు?
అవును. కర్మ ఫలితాలు అంటారు కదా!
పూర్వపుణ్యస్థాన ప్రభావము అని చెప్తారు.
యెస్.
అంటే అర్థం ఏంటి? మనం ఈ జన్మలో ఏం జరగకపోయినా మన ప్రారంధం, మన టైం, మన కర్మ, విధి, డెస్టినీ సర్వసాధారణంగా మాట్లాడతారు.
అంతే.
కానీ మనం ఇప్పుడు గురు సంచారం గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి గురువు మిథున రాశిలోకి వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా ధనస్థాన, వాక్స్థానం, వ్యవహార స్థానం అయినప్పుడు వీళ్ళల్లో డిఫాల్ట్గా ఉన్నటువంటి ఆధ్యాత్మిక బలం ఏంటి వృషభ రాశి వాళ్ళకి అంటే వాళ్ళకి డిఫాల్ట్ వాళ్ళకి గాడ్ ఫియర్ ఉంటుంది, రిఫ్లెక్షన్.
ఎస్. ఓకే.
మాకు ఒక సామాన్యుడి గురించి అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఒక సామాన్యుడికి వాడు ప్రతి విషయాన్ని ఆత్మపరిశీలన చేసుకునే లక్షణం ఉండవు మేడం, గొప్ప గొప్ప వాళ్ళకే ఉండవు. ఎవరైతే రిఫ్లెక్ట్ అవుతారో, ఆత్మపరిశీలన చేసుకునేటువంటి లక్షణం ఉంటారో వాళ్ళకి దైవబలం ఉంటుంది మేడం.
ఓకే.
తెలిసో తెలియకుండా మీరు తప్పు చేసి అయ్యో నా పాత్ర ఇది, నేను ఇలా చేసి ఉండకపోయి ఉండాల్సింది అనేటువంటి ఆత్మపరిశీలన చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు? మీరు రోడ్డు మీద ట్రాఫిక్లో చూడండి, తెలిసిపోతుంది కదా, అందరికీ తెలిసే చేస్తారు.
చాలా తక్కువ మంది. అవును. అవును.
కానీ ఎంతమంది రిఫ్లెక్ట్ అవుతారు? ఈ రిఫ్లెక్షన్ అన్నదే ఆధ్యాత్మిక బలం. ఒక సామాన్యుడికి తెలియని విషయం ఏంటంటే తను ప్రతిబింబించుకునేటువంటి లక్షణం ఉండడమే ఆధ్యాత్మిక బలం.
ఎస్.
ఈ వృషభ రాశి వాళ్ళకి డిఫాల్ట్ ఉంటుంది అది.
ఎస్.
సో కాబట్టి వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళకి అన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయి.
ఓకే.
లాభస్థానంలో శని ఉన్నాడు, మరి లాభస్థానంలో శని యొక్క ప్రభావం ఇలా ఉండబోతుంది కదా, మరి లాభస్థానం యొక్క ప్రభావం శని డిలే చేస్తాడు కదా అని అనుకోవచ్చు. లాభస్థానంలో శని ఎటువంటి చెడు చేయడు, ఎందుకంటే అది కేంద్ర భావం కిందకి రాదు కాబట్టి.
చెయ్యడు. ఓకే.
కేంద్ర భావం అయినా కానీ మళ్ళీ వ్యక్తిగత జాతకంలో వృషభ రాశి వాళ్ళకి వాళ్ళ జాతకంలో గురు యొక్క స్థానము, రాహుకేతులు, శనిగ్రహం యొక్క స్థానం వ్యక్తిగత జాతకంలో ఎలా ఉన్నాయన్నది కూడా మనం పరిశీలన తీసుకోవాలి.
ఓకే.
ఇది గోచార ఫలం కాబట్టి ముఖ్యంగా వీళ్ళల్లో ఉన్నటువంటి ఆధ్యాత్మిక బలాన్ని గురించి మనం ఎందుకు మాట్లాడుతున్నాం అంటే గురుగ్రహము అంటేనే ఒక ఆధ్యాత్మిక బలం.
ఓకే.
మీరు చూడండి, ఎంతో కాలంగా మీరు ఎంతో డబ్బు సంపాదించిన చాలామంది క్షేత్రాలకు వెళ్ళలేరు.
అవును.
వెళ్దాం అనుకుంటారు, క్షేత్రాలకు వెళ్ళలేరు.
కానీ వెళ్ళలేరు. అవును.
ఎందుకు వెళ్ళలేరు? అది వాళ్ళకి రాసి ఉండాలి, వాళ్ళకి రాసి ఉండాలి మేడం.
ఆగిపోతారు అసలు. అవును. రాసి ఉండాలంటారు అక్కడికి.
డబ్బున్న వాళ్ళందరూ క్షేత్రాలకి, దైవ దర్శనాలకి వాటికి వెళ్ళలేరు.
ఎస్. వెళ్ళలేరు. అవును.
ఎంతోమంది అనుకుంటారు క్యాన్సిల్ కూడా అయిపోతుంది.
అది రాసి పెట్టి ఉండాలి అంటారు.
కొంతమంది అనుకోని కూడా అనుకోరు, వాళ్ళకి అయిపోతాయి, దర్శనాలు అయిపోతాయి, వాళ్ళకి జీవితంలో ఉన్నతమైనటువంటి జ్ఞానం కూడా వస్తుంది.
ఆయన అనుగ్రహం ఉండాలి అంటారు. అవును.
వాళ్ళకి ఎంతో చారిటీస్ చేస్తారు చూడండి, ఎంతో గొప్ప సంపన్నులు కూడా, గొప్ప గొప్ప సంపద ఉన్న వాళ్ళు కూడా చారిటీస్ చేస్తారు.
అవును.
ఆ చారిటీస్ చేయడం అనేది కూడా గురుగ్రహం యొక్క అనుగ్రహంతోనే జరుగుతుంది.
ఎస్.
సో ఇలా గొప్ప గొప్ప లక్షణాలన్నీ కూడా ఒక వ్యక్తిలో, ఒక సామాన్యుడి నుంచి సెలబ్రిటీ వరకు ఉండాలి. అది జ్ఞాన రూపంలో వెళ్ళాలి, అది జ్ఞానాన్ని పెంపొందించేలా చేయాలి అంటే మాత్రం గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉండాల్సిందే. వృషభ రాశి వాళ్ళు తెలుసుకోవాల్సిందంటే వాళ్ళలో డిఫాల్ట్ ఒక ఆధ్యాత్మిక బలం ఉంటుంది. ఈ ఆధ్యాత్మిక బలాన్ని వాళ్ళు అనునిత్యం వాళ్ళు అనుభూతి పొందుతూనే ఉంటారు. కానీ ముఖ్యంగా ఈ గడిచే అంటే నెక్స్ట్ కమింగ్ 1 year ఏదైతే ఉందో ఇది వీళ్ళకి అనుకూలమే, ప్రతికూలం కాదు.
ఓకే.
కుటుంబ సమస్యలు కానీ, లాభస్థానానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కానీ వీటి ఎటువంటి చెడు జరగదు.
ఎందుకంటే గురువు అంటేనే it's a divine planet. వీళ్ళు దీనివల్ల ఇంకా ఏదైనా కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఒకవేళ అనుభవంలో ఏమైనా వీళ్ళకి చెడు జరిగినా కానీ దాని యొక్క పరిణామాలంతా కూడా వీళ్ళకి అనుకూలంగానో లేకపోతే మంచి ఒక లెసన్ లాగానో మారుతుంది తప్ప వీళ్ళు కూర్చొని బాధపడిపోయి జీవితాంతం అయ్యో తప్పు చేశానన్నటువంటి నిర్లిప్తతకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉండదు.
లేదు. మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము nagnath గారు. ఎందుకంటే ఈ వృషభ రాశి వాళ్ళ గురించి చాలా చక్కగా చెప్పారు, వాళ్ళకు మనోధైర్యాన్ని కూడా నింపారు అనుకోవచ్చు ఈ సూచనల ద్వారా.